కొందరి మనుషులని, కొన్ని వ్యవస్థలను ఈ మధ్యలో కొన్నింటిని కొన్నింటిని గమనిస్తూ ఉంటే నిజంగానే మనకు ఏ స్థాయిలో అసహనం, అసహ్యం కలుగుతుందో చాలా సంఘటనలు కనిపిస్తూ ఉంటాయి. మీకు ఎప్పుడు అనిపించలేదా? చాలా అసహ్యం వేస్తుంది కొన్ని కొన్ని చూస్తే. తాజాగా ఒక భార్య తన భర్త నుంచి భరణం కోరుతూ హైకోర్టులో పిటిషన్ వేయడం, ఆ భరణం వివరాలు చూసినటువంటి హైకోర్టు జడ్జి గారు నోరెళ్ళ పెట్టడం, అది ఇప్పుడు ఒక నేషనల్ వైడ్ డిస్కషన్ అయింది. కర్ణాటక హైకోర్టులో ఒక భార్య తన భర్త నుంచి నెలకు 6,16,300 రూపాయలు భరణం కావాలి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశారట. యాక్చువల్లీ దిగువ కోర్టులో వేశారట, అది కొట్టేసింది. హైకోర్టుకు వచ్చారు. Madam justice Kanneganti Lalitha justice గారు, మేడం గారు, కర్ణాటక హైకోర్టు జడ్జి గారు కన్నెగంటి లలిత గారి దగ్గరికి ఈ పిటిషన్ విచారణకు వచ్చేస్తే ఆశ్చర్యపోయారట. ఎంత? 6,16,300. కొంచెమైనా బాధ్యతలు ఉన్నాయా? అంత పెద్ద నెలకు అంత పెద్ద భరణం కావాలి అంటే భర్తను అడగడం ఎందుకు? ఆమెనే సంపాదించుకోమని చెప్పండి, కష్టమేంటో తెలుస్తుంది. కొంచెమన్నా కష్టమేంటో తెలుసా? కనీసం బాధ్యతలు ఉన్నాయా? భర్తకు నుంచి భార్యకు భరణం ఇప్పించడం అంటే భర్తను శిక్షించడం అని కాదు, ఇట్లా ఇలా భరణం పేరుతోటి వాళ్ళని వేటాడడం కాదు. ఇంత భరణం ఏంటి? అవును, ఇంతకు దేనికి మీకు అంత భరణము? 6,16,300 నెలకు దేనికి అని అడిగారట. దానికి ఆ మహిళ తరపున వాళ్ళ న్యాయవాది చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? దేనికంటే తెలుసా? తిండి ఖర్చు, ఇంట్లో ఖర్చు నెలకు 40,000 అట. సరే, చెప్పులు, గాజులు, దండలు, చీరలు నెలకు 50,000 అట. సరే సరే, కాస్మోటిక్స్, వైద్యం. ఏంటి? కాస్మోటిక్స్, వైద్యం. వైద్యం అనేది ఆప్షనల్ ఏమో, రావచ్చేమో అంట, ఏమో అవసరం పడవచ్చేమో అని. దీనికి ఒక 4 లక్షలట కాస్మోటిక్స్, 4 లక్షలట. అండ్ పిల్లల స్కూలు అవసరాలు ఉంటాయి కాబట్టి నెలకు 1 లక్ష నుంచి 1,20,000 ఏమో అవుతుంది దానికోసం అట. ఓవరాల్గా 6,16,300 అన్నారట. జడ్జి గారు నోరెళ్ళ పెట్టారట.
కనీస అవసరాలు ఏంటో చెప్పమంటే మీరు చెబుతున్నది ఏంది? కాస్మెటిక్స్, చెప్పులు, వాచ్లు, దండలు, ఇల్లు సొంతమేనట, దాంట్లో ఖర్చు కోసం ఇవన్నీ చెప్పి ఇంత చెబుతున్నారు ఏంటి అని అంటే, లేదు వాళ్ళ భర్త చాలా లగ్జరీగా ఉంటారు అందుకని చెప్పి ఈమెకు కూడా లగ్జరీ లైఫే కావాలని అంటే, భర్త నుంచి విడిపోతున్నప్పుడు వాళ్ళ భర్త లగ్జరీ గురించి ఎందుకు, ఈమె అవసరాలు ఏంటో చెప్పాలి. కానీ రేపు వాళ్ళ భర్త 10 కోట్లు సంపాదిస్తాడని వచ్చి ఇప్పుడు నాకు 5 కోట్లు కావాలని చెప్పి ఇప్పించండి అని చెప్పి అడిగితే చట్టాలు దేనికోసం ఉన్నాయి? ఈమెకి ఇబ్బంది లేకుండా కనీస అవసరాలు తీర్చేకున్నాయి కానీ ఆమె లగ్జరీగా బ్రతికే విధంగా కోర్టులు రక్షణగా ఉండడానికి కాదు. మీ కనీస అవసరాలు ఏంటో మీరు చెబితే దీని మీద తదుపరి విచారణకు వెళ్తాం ముందుకు, కాదంటే పోయి ఆమెని సంపాదించుకోమని చెప్పండి, ఎంత కావాలంటే అంత అని చెప్పారట. అసలు ఎంత దారుణం తెలుసా, అనకూడదు కానీ కొన్ని కొన్ని కొందరు భరణ ఇంకా ఎందుకులేండి, కొన్ని అనలేము. ఇంకా కొన్ని కొన్ని నిజాలున్నా ఇంకొక లైన్ దాటి కదా, నిజాలు నిజాలే అనొచ్చు, బట్ ఎందుకో నాకు ఒకసారి కొన్ని సంస్కారం అడ్డం వస్తుంది. కానీ ఇదంతా కొందరికి ప్యాషన్ అయిపోయింది అబ్బా స్వామి. నిజంగానే ఒక మహిళ ఆత్మగౌరవాన్ని, ఒక మహిళ అవసరాన్ని, ఒక మహిళ హక్కులను, ఒక మహిళ స్వేచ్ఛను, ఒక మహిళ జీవితాన్ని ఎన్ని మనం ప్రొటెక్ట్ చేయాలి అన్న ఆలోచన ఎంత ఉన్నా కొందరు మహిళల వల్ల నిజంగా మన ఆలోచనలు కూడా అరే వద్దురా బాబు అనే అంత చీదరింపు కలిగే విధంగా కొందరి ప్రవర్తన ఉంటుంది అబ్బా స్వామి. ఎంత దారుణం చూడండి. కన్నెగంటి లలిత మేడం గారు, హైకోర్టు జడ్జి గారు, కర్ణాటక హైకోర్టు జడ్జి గారు నోరెళ్ళ పెట్టారట. ఇది ఒక పెద్ద నేషనల్ వైడ్ డిస్కషన్ అది. ఏంది ఇంతగానో ఇదేంది ఇది అడగడాలు అని. కాస్మెటిక్స్కి 4 లక్షలట. కర్మరా బాబు నిజంగా.